Hi అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. Friends, మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ముందు ముందు మీకైతే మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడతానండి. ఫ్రెండ్స్, ఇది జాతర వ్లాగ్ అండి, part-2జాతర వ్లాగ్ అండి. పార్ట్ 1 అయితే నేను పెట్టానండి, అది చూడండి. ఇది పార్ట్ 2 అండి, చాలా బాగుంటుందండి, చూడండి. ఫ్రెండ్స్, మధ్య మధ్యలో నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వను, మీకు డైరెక్ట్ అదే వినిపిస్తానండి, చూడండి, బాగుంటుంది. ఎందుకంటే జాతర వ్లాగ్ కదండి, కొంచెం నేను మొత్తం నేనే వాయిస్ ఓవర్ ఇస్తే అది బాగోదు, చూడ్డానికి అంత బాగోదండి. కొంచెం ఆ వీడియోలో ఉన్న వాయిస్ కూడా, అంటే నాయిస్ కూడా మీకు వినిపిస్తే చాలా బాగుంటుందండి. సో చూడండి, చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ టైం మేము వెళ్ళిన జాతర, అది మీకు వీడియో పెట్టానండి. ఇది సెకండ్ రోజు అండి. 3 డేస్ జరుగుతుందని చెప్పాను కదా, ఇది సెకండ్ రోజు అండి. సో నా వాయిస్ అయితే ఇలా వస్తుందండి, ఎందుకంటే నాకు దగ్గుందండి, అది తగ్గట్లేదు, అంటే లైట్గా ఉందండి, ఎక్కువ లేదు. సో అందుకని గరగరగా వస్తుంది నా వాయిస్, ఇలా వస్తుంది. సో సెకండ్ రోజు అయితే మేము వెళ్ళామండి. ఫస్ట్ రోజు అయితే చాలామంది ఉన్నారండి, అంటే చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా. సో సెకండ్ రోజు చాలా తగ్గారండి, మామూలుగా ఉన్నారు. సో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చారండి, అంతే, ఎక్కువ మంది లేరండి. సో ఇదైతే టెంపుల్ అండి అక్కడ. ఇది లోపలండి. నేను ఫస్ట్ రోజు అయితే మీకు బయట బయట చూపించాను, ఎందుకంటే లోపల వరకు వెళ్ళడానికి అసలు చాయిస్ లేదండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు మాకు. పిల్లలతో లోపల వరకు వెళ్ళాలంటే అది కష్టం అండి, అందుకని లోపల చూపించలేదు. సెకండ్ రోజు మంది తక్కువ ఉన్నారు, సో అందుకని లోపల వరకు వెళ్ళి మీకు చూపిస్తున్నాను. ఈ సెకండ్ రోజు అయితే మేము వచ్చి అన్నీ కొనుక్కొని వెళ్ళామండి, పిల్లలకి మళ్ళీ మేము తినేవి అన్నీ తీసుకొని వెళ్ళాం. అంటే పిల్లలకి కావాల్సిన ఎక్కువ తీసుకున్నామండి, బొమ్మలు ఆడుకునేవి. ఇంకా మాకు ఏం తీసుకోలేదు, తినేవి జిలేబీ అండ్ సమోసా, అంటే ఏంటి మిక్చర్, అది బాదుషా అవి తీసుకున్నామండి మేము. ఇంకా మాకేం తీసుకోలేదండి, ఎందుకంటే మాకు ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా ఏం తీసుకోవడం డబ్బులు వేస్ట్ అని చెప్పేసి ఇంకా మేము ఏం తీసుకోలేదండి. ఇంకా అలా అలా తిరిగేసి ఇంకా వెళ్తున్నామండి. ఇక్కడ మా అమ్మ మా నాన్న ఒక చోట కూర్చున్నారండి. ఇలా కొంచెం చూసేసి వెళ్ళామండి, చెట్టు కింద కూర్చున్నాము. మా పిల్లలందరూ మా అమ్మ మా నాన్న పట్టుకున్నారండి. ఇంకా నేను మా మరదలు మా నాన్నమ్మ వెళ్ళి మాకు కావాల్సినవి తీసుకున్నామండి. ఇక్కడ చూసారు కదా, అవి పొయ్యిలండి, వాటి మీదే చేస్తారండి కావాల్సినవన్నీ కూడా. ఇక్కడైతే మేము పిల్లలకి కొంటున్నామండి. 2 బొమ్మలకి ఒక బొమ్మకి 150 చెప్పారండి. ఇంకా 2 బొమ్మలు తీసుకున్నామండి. బొమ్మలు మళ్ళీ మా చిన్న బాబుకి మా అల్లుడికి అందరికీ తీసుకున్నామండి ఇక్కడైతే.
దీనికి లేదు, దీనికి ఏదైనా సరే ఇక వాళ్ళ ఇష్టం ఉన్నది తీసుకుంటారు.
మళ్ళీ పిల్లలంటే అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మా నాన్నమ్మ పాలలు తీసుకుంటుందండి, పేలాలు. ఇంకా మా మరదలు అడుగుతుంది రేట్ ఎంత అని. ఇంకా నేను వీడియో తీస్తున్నాను. ఇవి తీసుకున్న తర్వాత ఇంకా ముందుకు వెళ్ళామండి అక్కడ సైడు. లేవా?
ఆడ గది తీసుకుందామని ఒకటి పోయి సిరిగిపోయిందా లోటు మంచిది.
ఏంద్రా 20 రూపాయలా?
చిల్లర ఉన్నాయా పాలకూర?
లేవు లేవు.
లేవు. 20 ఉన్నాయి.
చేస్తుందా? ఏ నాకు చేయలే, కంపెనీ చేసింది. ఫ్రెండ్స్ మా పిల్లల్ని అయితే అక్కడ మా అమ్మ దగ్గర ఉంచొచ్చామండి. ఇంకా మాతో పిల్లలు లేరని అనుకోకండి. మా అమ్మ అయితే అక్కడ చెట్టు నీడకి మా అమ్మ మా నాన్న పిల్లల్ని ఎత్తుకొని కూర్చుందండి. ఇంకా మేమైతే ఇంక ఇవి తీసుకుందామని వచ్చాము ఇక్కడికి తినడానికి.
ఎగ్గు తీసుకున్నామా?
ఎగ్గిది తీసుకున్నాం మళ్ళీ ఇప్పుడు.
గివి రెండు ప్లేట్లు. ఎంత ప్లేటు? రెండు.
పిల్లలు లేకపోవడం వల్ల ఫ్రీగా తిరుగుతున్నామండి, లేకపోతే కష్టమయ్యేది. చూడండి వాళ్ళు అక్కడ కూర్చున్నారు పాపం, మా బాబు కూడా అక్కడే ఉన్నాడు. వద్దు.
అయ్యో ఇది అమ్మకి ఇవ్వు, అమ్మకి అమ్మకి.
అయ్యో తమ్ముడు అన్న.
నువ్వు తినవా? అయ్యో మామ, అయ్యో అయ్యో.
అత్త చేతి కట్టుకో, అత్త చేతి కట్టుకోవా.
పట్టుకుంటా, వీడియో తీస్తున్నా.
నేను రెండు నా మీదనే మళ్ళీ జీవి వస్తుంది అక్క, మళ్ళీ జీవి వస్తుంది. మేము బొమ్మలకు దారం పడుతున్నాం. తమ్ముడు కొట్టి చూస్తాం తమ్ముకి చుట్టూ పట్టున్నాం, చుట్టూ పట్టున్నాం. కొట్టి తమ్ముకి చుట్టూ పట్టున్నాం. కొట్టి పొట్టి దీని కాళ్ళు వేంది, దీని కాళ్ళు వేంది మమ్మీ, దీని కాళ్ళు వేంది.
ఎందుకు తీసేసినావు? పెట్టు.